శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దూరదర్శన్ యాదగిరి ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభోదయం. లోకంలో స్నేహితులు లేకుండా జీవించలేం. మన బంధువులు, ఇతరులు, దగ్గరి వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ ఆత్మీయులైన స్నేహితులు ఉన్నప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుంది. మనం ఆ తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కజల్లెళ్లకు కూడా చెప్పుకోలేని విషయాలు స్నేహితులతో పంచుకుంటాం. అటువంటి స్నేహానికి ప్రతీకలు శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు. వీళ్ళిద్దరూ కూడా బాల్య స్నేహితులు. సాందీపని అనే మహర్షి వద్ద ఇద్దరూ కలిసి విద్యాభ్యాసం చేసినారు. విద్యలు పూర్తయిన తర్వాత ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయినారు. శ్రీకృష్ణుడు మధుర అక్కడ ఉంటున్నాడు. కుచేలుడు తన ఇంటికి వచ్చేసి పెళ్లి చేసుకొని భార్యాపిల్లలతో ఆయన ఉంటున్నాడు. అయితే శ్రీకృష్ణుడిదేమో అఖండమైనటువంటి ఆయన సాక్షాత్తు దైవాంశ సంభూతుడు గనక గొప్ప ఐశ్వర్యంతో తులతూగుతూ ఆయన ఉన్నాడు. ఈయన కటిక బీదవాడు, తినటానికి తిండి లేదు, పిల్లలు. ఈయన ఏం చేసేవాడు అంటే తనకు లభించినటువంటి ఒక్క కాసును కూడా, ఒక్క నిష్కమును కూడా 10 నిష్కములుగా భావించి ఉన్నదానితోనే జీవించేవాడు. తన పిల్లలకు చాలీ చాలని భోజనాలు భార్యాబిడ్డలకు పెట్టేవాడు. కట్టుకునేందుకు సరి అయిన వస్త్రాలు ఉండేవి కావు. చినిగిపోయిన కండువా, చినిగిపోయిన ధోతి ధరించేవాడు. ఇట్లా ఉంటున్న సమయంలో ఆయన భార్య ఒకరోజు, స్వామి, పాపం పిల్లలందరూ కూడా విస్తరాకులు చేతిలో పట్టుకొని అమ్మా ఆకలవుతున్నది, అన్నం పెట్టు, ఏమైనా పెట్టు అని ప్రార్థిస్తూ ఉంటే, వేడుకుంటూ ఉంటే ఆమె హృదయం ద్రవించి భర్తతో ఒకనాడు, స్వామి, శ్రీకృష్ణుడు మీ బాల్యమిత్రుడు కదా, ఆయన గొప్ప సంపదలతో తులతూగుతున్నాడు కదా, మీరు వెళ్ళి ఆయనను మనకేదైనా సహాయం చేయమని అడగండి, తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు అని భార్య ఉద్బోధిస్తుంది. ఈయన వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, చాలా కాలమైంది కదా, నన్ను గుర్తుంచుకున్నాడో మర్చిపోయినాడో అని ఒక రకంగా ఆలోచిస్తూ ఎందుకైనా మంచిది అని వెళ్ళేందుకే నిశ్చయించుకొని భార్యతో అంటాడు, రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురుం అని. రాజుగారి దగ్గరికి, గురువుగారి దగ్గరికి, చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. ఏమైనా పండ్లో ఫలాలో ఏవైనా కానుకలు తీసుకొని వెళ్ళాలి. మరి నేను అంతటి పరమాత్ముడైన శ్రీకృష్ణుని దగ్గరికి నువ్వు వెళ్ళమంటున్నావు, ఏం తీసుకుపోయి ఆయనకి ఇవ్వగలను, మనం ఏమి ఇవ్వగలము, మనకేమి శక్తి ఉన్నది అని భార్యను ప్రశ్నిస్తే ఆమె బాగా ఆలోచించి కొని తెచ్చేందుకు డబ్బులు లేక చినిగిపోయిన ఆయన కండవా కొంగున పిడికెడు అటుకులు మూటగట్టి ఇవే తీసుకొని పోండి, మీ మిత్రునికి ఇవ్వండి అని పంపిస్తుంది. ఆయన రకరకాలుగా ఆలోచిస్తూ ఎట్లా నేను అక్కడికి ఎట్లా చేరాలి, కృష్ణుడి దగ్గరికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ పోతూ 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 మెల్లగా కృష్ణుడి నగరానికి, ద్వారకా నగరానికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆయన అదృష్టం కొద్దీ ద్వారపాలకులు ఎవ్వరూ అడ్డగించలేదు. నిరాఘాటంగా నిరభ్యంతరంగా లోపలికి వెళ్ళిపోయినాడు. పోతూ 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 16,000 మంది భార్యలకు ఆయన నిర్మించి ఇచ్చిన భవనాలను చూస్తూ అబ్బా ఏమి ఐశ్వర్యం కృష్ణుడిది అని ఆశ్చర్యపోతూ లోనికి వెళ్ళినాడు. వెళ్ళేటప్పటికీ కృష్ణుడు రుక్మిణీదేవితో కలిసి శయ్యపై కూర్చొని ఉన్నాడు. ఈయనను చినిగిన వస్త్రాలు, మాసిన గడ్డము, చాలా బీద పరిస్థితిలో ఉన్నాడు. ఎదుటి వాళ్ళు చూసినప్పుడు వికారించుకునేటట్టుగా ఏమిటి ఈయన ఆకారం అనేటట్టుగా ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఉన్నవాడిని చూసి శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా దిగివచ్చి, శయ్య దిగివచ్చి ఈయనను లోనికి తీసుకుని వెళ్ళి ఏహ్యాగచ్చ సమాశ్రయాసనమిదం కస్మాచ్చిరా దృశ్యసే కా వార్త అతి దుర్బలోసి కుశలం ప్రీతోస్మి తే దర్శనాత్ ఏవం ఏ సముపాగతాన్ ప్రణయినః ప్రహ్లాదయంత్యాదరాత్ తేషాం యుక్తమశంకితేన మనసా గర్మ్యాని హర్మ్యాని గంతుం సదా అంటాడు. మిత్రుడు కనిపించగానే బాగున్నావా, లోపలికి రా, బక్క చిక్కినావేంటి, ఎన్నాళ్ళయింది నిన్ను చూడక, కూర్చో, ఆసనం మీద కూర్చో, ఈ నీళ్లు తీసుకో, ఇవి తిను అని ఈ రకంగా ఎంతో ఆదరంతో పిలిచే మిత్రుల ఇంటికి ఎప్పుడైనా వెళ్ళటానికి అభ్యంతరం లేకుండా నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు అనేది దీని సారాంశం. కృష్ణుడు స్వయంగా బయటి దాకా వచ్చి ఆయనను స్వాగతించి లోనికి తీసుకొని పోయి తన శయ్య మీద కూర్చోబెట్టి బంగారు పళ్ళెము, బంగారు చెంబు తెప్పించి ఆ రుక్మిణీదేవి నీళ్లు పోస్తూ ఉండగా ఆయన పాదాలు కడిగి ఆ నీళ్లను శిరస్సుపై చల్లుకుంటాడు. ఆ సందర్భంలో అక్కడ అంతఃపుర కాంతలు అనుకుంటూ ఉంటారట, నిజంగా ఈయన ఎంత అదృష్టవంతుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణుడు దేవతలకు ఋషులకు కూడా దర్శనమివ్వని వాడు బీద బ్రాహ్మణునికి ప్రత్యక్షమై ఇన్ని విధాల పరిచర్యలు చేస్తున్నాడు. నిజంగా ఈయన ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో అనుకుంటారట. అట్లా అనుకుంటున్న సమయంలో కృష్ణుడు ఆయనను చేరదీసి ఆయనకు చక్కటి తాటి ఆకుల విసరకర్రలతో చక్కగా విసరి ఆయన ఒళ్ళంతా చెమటారిపోయేటట్టుగా చేసి చక్కని ఆహార పదార్థాలు, మంచి పానీయాలు ఇచ్చి తమ గురుకులంలో ఆనాడు విద్యాభ్యాసం చేసిన కాలం నాటి ముచ్చట్లన్నీ ఒక్కసారి వెనుకకు వెళ్ళిపోయి ఆ ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటూ మనం అలా చేసినాం ఇలా చేసినామని చెప్తూ, అవన్నీ జ్ఞాపకం ఉన్నాయా మిత్రమా, మర్చిపోయినావా మిత్రమా అని ఈ రకంగా రకరకాల ప్రశ్నలు వేసి ఆయనను కూర్చోబెడతాడు, గౌరవిస్తాడు. ఆ సందర్భంగా ఆ రాత్రి కృష్ణుడి భవనంలో ఆయన చక్కటి భోజనాన్ని ఆరగిస్తాడు. దీనికంటే ముందే కృష్ణుడు అక్కడ ఉన్నప్పుడే, మరి ఇంత దూరం వచ్చినావు కదా, నా కొరకు ఏమీ కానుక తెచ్చినావయ్యా అని అడుగుతాడు. ఆయన బిక్కమొగం వేసుకొని తలకాయ వంచుకొని కూర్చుంటే, ఇదిగో ఈ నీ కండువ కొంగున ఏవో ఉన్నాయే అని ఆ మూట విప్పి, తానే కృష్ణుడే ఆ మూట విప్పి ఈ అటుకులు బాగున్నట్టున్నాయే అని ఒక పిడికెడు తీసుకొని తానే నోట్లో పోసుకుంటాడు. మళ్ళీ రెండో పిడికెడు తీసుకుపోయేటప్పటికీ రుక్మిణీదేవి వారిస్తుంది, స్వామి ఈయనకు మీరు అపారమైన సంపదలు అనుగ్రహించటానికి ఒక్క పిడికెడు చాలు, ఇంకొక పిడికెడు తినకండి అని వారిస్తుంది. అంతటితో తృప్తి పడతాడు. అప్పుడే ఆయనకు అపారమైన సంపదలు అనుగ్రహించాలి అని తన మనసులో అనుకుంటాడు. ఆ రాత్రి కుచేలుడు కృష్ణుడి భవనంలో భోజనాలు చేసి విశ్రాంతి తీసుకొని తెల్లవారి కృష్ణుడు సాగనంపగా బయలుదేరతాడు. బయలుదేరి దారిలో అనుకుంటుంటాడు, నేను ఇంత దూరం వస్తే కృష్ణుడు నాకేమీ ఇవ్వలేదే, ఏమీ లేకుండానే ఖాళీ చేతులతోనే పంపిస్తున్నాడే, నేను అడగలేకపోయినాను, ఎట్లా నా పరిస్థితి అని బాధపడుతూ తన గ్రామానికి చేరతాడు. చేరేటప్పటికి తన ఇల్లు ఉండవలసిన చోట ఒక అపారమైన సౌందర్యం కలిగిన అద్భుతమైనటువంటి ఒక ఇంద్రభవనం లాంటి భవనాన్ని చూసి ఆశ్చర్యపడి, నిజంగా ఏ కోటీశ్వరుడిదో ఈ భవనము అనుకొని దానివైపే నోరు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడు. చూసినప్పుడు ఆ భవనం లోపల నుంచి దేవకాంతల వంటి పరిచారికలు బయటికి వచ్చి ఈయనను స్వాగతించి, స్వామి ఇది మీ ఇల్లే, రండి అని లోనికి తీసుకొని వెళ్ళి ఆయనకు పాద ప్రక్షాళనాదులు చేసి పరిచర్యలు చేసి, ఆయన భార్య చక్కని ఆభరణాలు వస్త్రాలు ధరించి ముందుగా ఎదురుగా వచ్చి ఆమె కూడా ఈయనకు నమస్కారం చేసిన తర్వాత ఇద్దరు లోపలికి వెళతారు. చాలా కాలం ఆ ఐశ్వర్యాలను భరిస్తూ ఉంటాడు. ఈ రకంగా చూడండి, కృష్ణుడు భక్తితో మనం ఏది సమర్పించినా దాన్ని అతి విలువైన వస్తువుగా స్వీకరిస్తాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని భగవద్గీతలో చెప్పినట్టుగా భక్తితో పత్రము కానీ పుష్పము కానీ జలము కానీ ఏది సమర్పించినా తీసుకుంటాడు. ఆయనే చెప్తాడు స్వయంగా ఈ కుచేలుడితో, నాకు నా మీద భక్తి లేకుండా నువ్వు కోట్ల కొలది తెచ్చినా నాకు అవసరం లేదు, నేను ఇష్టపడను అంటాడు.
ఆ రకంగా అక్కడక్కడ ఆయనకేమి ఇవ్వకుండా ఇంటికి పంపించిన తర్వాత ఈ అపారమైన సంపదలను ఇచ్చి చూసేటప్పటికీ నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అయ్యో, అయితే కృష్ణుడు నాకు అక్కడేమి ఇవ్వకుండా ఇక్కడ ఇంత సంపదలు ఇచ్చినాడా, నిజంగా నేను ఎంత ధన్యుణ్ణి, ఎంత అదృష్టవంతుణ్ణి అని ఆ తన భార్య బిడ్డలతో కలిసి ఆయన చాలా కాలం పాటు ఆ భవనంలో చక్కగా కాపురముంటూ సకల సుఖాలను అనుభవిస్తాడు. చాలా కాలం తర్వాత ఆయనకు జీవితం మీద విరక్తి కలుగుతుంది. నేను ఇప్పటి వరకు కూడా వృద్ధాప్యం వచ్చే వరకు కూడా అనేక రకాల కష్టాలు అనుభవించినాను. చరమ దశలో శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు నారాయణ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు నాకు ఈ అపారమైన సంపదలు అందించినాడు, అనుగ్రహించినాడు. నేనెంతో సుఖపడ్డాను, ఇక చాలు, ఇక నేను జీవితాన్ని చాలిస్తాను అని తన చరమ జీవితాన్ని గడుపుతాడు. అయితే ఇక్కడ ఒక విషయం ఏం చెప్పుకోవాలి అంటే, మైత్రి అన్నప్పుడు చిన్ననాటి మిత్రులను మర్చిపోకూడదు. ఎంతకాలమైనా వాళ్ళు ఎక్కడ కలిసినా తప్పనిసరిగా వాళ్ళను గౌరవించి ఆదరించాలి. ఆపదలు వచ్చినప్పుడు వారిని ఆదుకోవాలి. తగిన సహాయం మనకు చేతనైతే తగిన సహాయం చేయాలి. బాగున్నావా మిత్రమా అని లేఖలు రాసుకోవటం, ఇవాళ రేపైతే ఫోన్ల ద్వారా సంభాషించుకోవటం, ఇటువంటి విషయాలు చేసి వారితో ఆ స్నేహాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన మిత్రుడు, అంతే తప్ప మోసం చేసేవాడు మంచి మిత్రుడు కాదు. మంచి మిత్రులకు ఉదాహరణగా శ్రీకృష్ణుడు, కుచేలుడు. స్నేహాన్ని దౌర్జన్యానికి దురుపయోగం చేసినటువంటి మిత్రులుగా ద్రోణుడు, ద్రుపదుడు. ఈ రకంగా తర్వాత దుర్యోధనుడు, కర్ణుడు, వీళ్ళిద్దరూ కలిసి పాండవులపై ఎన్ని చర్యలు తీసుకున్నారో మనకు తెలుసు. ద్రుపద మహారాజుకు ద్రోణుడు ఆయనకి ఈయనకు ఆయన ఏ రకమైన అవమానాలు చేసుకున్నారో మనకు తెలుసు. కాబట్టి స్నేహం అనేది ఆ రకంగా ఉండకూడదు. ఆపత్కాలంలో ఆదుకోవాలి. ఆపత్కాలంలో ఆదుకున్నవాడే నిజమైనటువంటి స్నేహితుడు. కనుక ఈ రకంగా స్నేహాన్ని పెంచుకుంటూ జీవితంలో ఎల్లకాలం వారిని మర్చిపోకుండా ఉంటూ చక్కగా జీవితాన్ని గడిపినట్టయితే అది అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుంది. కాబట్టి మంచి మిత్రులను సంపాదించుకుందాం, వారికి అండదండలుగా ఉందాం, మనకు చేతనైన సహాయం చేద్దాం, వారితో చక్కగా మాట్లాడదాం. వైరం పెంచుకోకుండా, ద్వేషాలు పెంచుకోకుండా, ఉత్తర ప్రత్యుత్తరాలతో, ఫోను సంభాషణలతో ఎప్పుడూ వారితో అనుబంధం కలిగి ఉన్నట్టయితే అది నిజంగా నిజమైన స్నేహానికి గుర్తుగా ఉంటుంది. అంతటి బాల్య స్నేహితుడు కేవలం గురువుగారి ఆశ్రమంలో చదువుకున్నప్పుడు కలిసిన మిత్రుణ్ణి కృష్ణుడు ఎంత ఆదరించి ప్రేమించినాడో, ఎంత సంపదలిచ్చినాడో చూడండి.
కాబట్టి ఇటువంటి స్నేహం నిజంగా చాలా విలువైనది. లోకా సమస్తా సుఖినో భవంతు.